అందరి కాడు ఉన్నాయి ఈ కాలంలో. ఆ కోకాపేటలో ఎకరం ఉంటే వంద కోట్లు. ఎవరి కాడ లేవు, ఎవరి కాడ డబ్బులు లేవు, డబ్బుకు విలువ లేదు. డబ్బు ఉండడం ముఖ్యం కాదు, ఆ డబ్బును ఖర్చు పెట్టే గుణం కూడా ఉండాలా. పది మందికి సాయం చేసేదానికి ఆ గుండె కూడా ఉండాలా. ఆ గుండెను మనం బతికించుకోవాలా ఈరోజు. కాబట్టి అందరం కూడా మేకపాటి కుటుంబానికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఆ పక్క తెలుగుదేశం క్యాండిడేట్ ఎవరు నాకు తెలీదునా? మీరు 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 అనుకోకండి, ఎవరు నువ్వు ఒక పేరు చెప్తానా కానీ ఆడ టికెట్ ఇచ్చేంత వరకు నమ్మకంలో ఎవరికి ఇస్తాను, మేము పొత్తులో భాగంలో పోయినా పోతాయి. ఆయన ఎవరు అమెరికా నుంచి వచ్చినాడని ఇప్పుడే చెప్తున్నారు. మరి ఏమన్నా ఆయన వర్చువల్ లో ఓట్లు అడుగుతాడేమో నాకు తెలియదన్నా. ఏందన్నా ఆ లెక్కలో ఉండే పెద్ద బొక్కలు కూడా బయటకు వస్తాయి. ఏ పార్టీకైనా, ఏ రాజకీయ పార్టీకైనా ఒక పార్టీ, ఒక నాయకత్వం, ఒక సిద్ధాంతం అనేది ఉండాలి. ఏ రాజకీయ పార్టీ పుట్టినా కూడా ఒక సిద్ధాంతం కోసమే పుట్టింటది. కూడు గూడు గుడ్డ అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. తెలుగువాడి ఆత్మగౌరవం కోసం అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. సమసమాజ స్థాపన అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే ధ్యేయం అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. ఏ సిద్ధాంతం లేని పార్టీ కూడా ఒకటి ఉంది, అది జనసేన పార్టీ. చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసేదానికి పుట్టిన పార్టీ చంద్రబాబు ఏంటి పెట్టుకునే పార్టీ. కాబట్టి ఏ పార్టీకైనా కూడా ఒక సిద్ధాంతం అనేది ఉంటుంది. ఆ సిద్ధాంతాలను మర్చిపోయి పనిచేసినప్పుడు ఆ పార్టీలు పుట్టగతులు లేకుండా పోతాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు కలుస్తాడో తెలీదు, ఎందుకు బీజేపీతో కలుస్తాడో తెలీదు, ఎందుకు జనసేనతో కలుస్తాడో తెలీదు. ఒకరోజేమో పోయి కాంగ్రెస్ అని సంకెక్కుతాడు, ఒకరోజేమో బీజేపీ అని సంకెక్కుతాడు. రెండు సంఘాలు ఖాళీ లేవని ఇప్పుడు పోయి పవన్ కళ్యాణ్ గారి నెత్తి మీద కూర్చున్నాడు. ఆ పవన్ కళ్యాణ్ ఎందుకు ఊగిపోయి మాట్లాడతాడో నాకు అర్థం కాదు. నేను ఇప్పుడు ఒక ఐదు నిమిషాల నుంచి మాట్లాడతాను, మరసంగా మాట్లాడతాను నిలబడుకోను. ఏం వాళ్ళందరూ నా మాట వినడం లేదా? వెనక పక్క ఉండేటోళ్ళు నవ్వుకోవడం లేదా? ఎవరి మాట వాళ్ళది? ఆ మూల పోతాడు, ఈ మూల పోతాడు, నాకే భయం అవుతుంది అప్పుడప్పుడు ఆడ స్టేజ్ నుంచి కింద పడతాడేమో. ఏందా ఈ పంచాయతీ ఎంత అర్థం కాలే నాకు. ఎందుకు ఇవన్నీ కూడా చెప్తాను అంటే మీరు కూడా అందరూ గుర్తు పెట్టుకోండి, మోసగానికి నాయకుడికి మధ్యన ఉండేటటువంటి తేడా ఏందనేది ఆలోచన చేయండి. మోసగాడు అనేవాడు ఎట్టుంటాడు రా అంటే నీ కష్టాన్ని వాడుకుంటాడు, నా కష్టాన్ని వాడుకుంటాడు, నీ శ్రమను వాడుకుంటాడు, నా శ్రమను వాడుకుంటాడు, ఎదుగుతాడు. ఎదిగిన తర్వాత అందరినీ కూడా మర్చిపోతాడు. కానీ నాయకుడు అనేవాడు ఎదిగిన ప్రతి మెట్టును గుర్తు పెట్టుకుంటాడు, సాయం చేసిన ప్రతి గుండెను పైకి తీసుకొని వస్తాడు. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకునే ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు ఒక ఎంపీటీసీనో, జెడ్పీటీసీనో, సర్పంచ్, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లో, కార్పొరేటర్లో, లేకుంటే కార్పొరేషన్ చైర్మన్ లో, ఎమ్మెల్యేలో, ఎంపీలో, రాజ్యసభ సభ్యులో, చిన్న చిన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు పెద్ద పెద్ద స్థానాలలో కూర్చొని ఉన్నారు కదా. పవన్ కళ్యాణ్ నమ్ముకునే వాళ్ళు ఏం చేస్తారు? సైకిల్ గుర్తు పట్టుకొని తిరుగుతారు. ఏం చేస్తారు? సైకిల్ గుర్తు. ఆ మాట అనకూడదు కానీ తప్పడంలో ఏం చేయమంటావు? ఎంత కంట్రోల్ చేసుకునే టెంప్ట్ చేస్తా. నేను అడిగేది మళ్ళా వాస్తవమా కదా అని ఆలోచించమని మాత్రమే నేను చెప్తానా. వైసీపీ చెప్పేది వినండి, తెలుగుదేశం వాడు చెప్పేది వినండి, జనసేన వాడు చెప్పేది వినండి, కానీ నిజమేందో ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడి పైన ఉంది. ఎందుకురా అంటే మంచి చేసి కూడా ఓట్లు గెలిచలేకుంటేటన్నా మనము తప్పుడోళ్ళే గెలుస్తారు. ఇందాక అడుగుతాను వాళ్ళు కూడా స్టేజ్ పైకి ఎక్కిన వాళ్ళందరినీ రెండు నిమిషాలు మాట్లాడు, రెండు నిమిషాలు మాట్లాడు, రెండు నిమిషాలు మాట్లాడంటే రెండు నిమిషాలు మాట్లాడడానికి మేము ఉండే తెలుగుదేశంలోనా? తెలుగుదేశం వాడు ఏం చేయలే కాబట్టి ఒక నిమిషంలో మాట్లాడి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే చెప్పుకునేదానికి ఏం లేవు. కానీ మేము ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనా? అసలు మహిళలు ఏడైనా పోయి ఆసరా ప్రోగ్రామ్ లేకపోయి మైక్ ఇస్తే వాళ్ళు లాక్కునే ఇయడంలే మైకు. ఎందుకంటే నాకు తెలియ నాకు తెలిసిండొచ్చు, తెలియకపోయిండొచ్చు, కానీ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరికి తెలుసు అన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సాయం ఏందనేది. రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గెలిచకుంటే ఏం చేశాడని గెలిచాడు సార్ చంద్రబాబు నాయుడు? ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? మోసం చేసినాడు, వాస్తవం మోసమే చేసినాడు చంద్రబాబు నాయుడు. అమరావతిలో రాజధాని కడతా అని చెప్పి.
Please subscribe dot news.